india వర్సెస్ England తో మొదటి టెస్టులో మూడవ రోజు అనూహ్యమైన మలుపు తిరిగింది. భారీ స్కోర్ దిశగా పోతున్న టీమిండియాకు జో రూట్ బ్రేక్ అందించాడు. జో రూట్ వేసిన ఓవర్లో రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా వికెట్లు కోల్పోవడంతో టీమిండియా మూడవ రోజు కేవలం 15 పరుగులు చేసి చివరి మూడు వికెట్లు కోల్పోయింది. దీంతో టీమిండియా 436 పరుగుల వద్ద మొదటి ఇన్నింగ్స్ ముగించింది. England పై టీమిండియా 190 పరుగుల ఆధిక్యాన్ని ఉంచింది. india బ్యాటర్ల విషయానికొస్తే రవీంద్ర జడేజా 87 పరుగులు, అక్షర్ పటేల్ 44 పరుగులు చేశారు. తర్వాత బ్యాటింగ్ దిగిన England బ్యాటర్లు క్రౌలీ, బెన్ డకెట్ india బౌలర్ల ఎదురుదాడికి దిగారు. వీరు ఎక్కువ స్వీప్ షాట్తో బౌండరీలు రాబట్టారు. మన బౌలర్లపై ఒత్తిడి తీసుకువచ్చారు.
వారు ముఖ్యంగా అక్షర్ పటేల్ను టార్గెట్ చేశారు. అతని బౌలింగ్లో ఎక్కువ పరుగులు సాధించారు. మూడవ రోజు
మొదటి సెషన్లో అక్షర్ పటేల్ కేవలం ఐదే ఓవర్లేసి ఏకంగా 40 రన్స్ ఇచ్చాడంటే ఏ విధంగా బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకోవాలి. ప్రమాదకరంగా మారుతున్న జాక్ క్రౌలీను అశ్విన్ అవుట్ చేశాడు. కానీ బెన్ డకెట్ పరుగులు కొనసాగించాడు. దీంతో మొదటి సెషన్ పూర్తయ్యే సమయానికి England 89 రన్స్ చేసి ఒక్క వికెట్ కోల్పోయి పటిష్టంగా ఉంది. మూడవ రోజు సెకండ్ సెషన్ మొదలుపెట్టిన England కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. జస్ప్రీత్ బుమ్రా ధాటికి England వరుస విరామంలో వికెట్ కోల్పోయింది. కానీ ఓలీ పోప్ ఒక్కడే నిలబడ్డాడు. ఇండియాపై అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడాడు. india బౌలర్లను ధాటిగా ఎదుర్కొంటూ పరుగుల వరద పారించాడు.
పోప్ మన స్పిన్ త్రయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. అవతల ఎండ్లో స్టార్ బ్యాటర్స్ అయిన John Bairstow, Ben Stokes wicket కోల్పోయినా అతడు పరుగుల వరదను ఆపలేదు. పోప్ కెరీర్లో బెస్ట్ ఇన్నింగ్స్ ఆడాడు. అతడు బెన్ ఫోక్స్ 34 రన్స్ చేశాడు. అతనితో కలిసి ఐదో వికెట్కు 100 రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. తన కెరీర్లో అతడు 148 మార్కును అందుకున్నాడు. రెహమాన్ అహ్మద్తో కలిసి ఆరో వికెట్కు 44 పరుగులు జోడించాడు.
వీరిద్దరు క్రీజులో ఉన్నారు. డే 3 ముగిసే సమయానికి England 316 రన్స్ చేసింది. ఇండియాపై 126 పరుగుల లక్ష్యాన్ని ఉంచింది. నాలుగో రోజు కూడా England ను త్వరగా అవుట్ చేయకపోతే india ముందు భారీ ఆధిక్యం ఉంటుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.